స్తోత్రం చెబుదాం. ప్రభు పిలుచుకున్నాడు సేవా పరిచర్యకు ఆ వ్యక్తిని. యవ్వన ప్రాయంలో ఒక ప్రాంతాన్ని చూపించాడు. ఆ ప్రాంతానికి వెళ్ళి చూసేసరికి ఆ ప్రాంతం అంతా విగ్రహ సంబంధమైన ప్రాంతంగా ప్రాంతం ఉంది. ఎవరికి చెప్పినా యేసయ్య కోసం వినటం లేదు, ఎంతగా చెప్పినా యేసయ్య కోసం వినటం లేదు. కన్నీరు కారుస్తున్నాడు, ప్రయాసపడుతున్నాడు. అనేక చోట్ల వీధుల్లో వీధి చివరిలో నుంచొని గట్టి గట్టిగా అరుస్తూ ప్రభు యేసు క్రీస్తు యొక్క రక్షణ సునాదాలు మాట్లాడుతున్నప్పటికీ ఏ ఒక్కడు ఆయన మాటలు పట్టించుకోవటం లేదు. అలా ఒక 3 నెలలు ప్రయాసపడిన తర్వాత ఆ దేశాన్ని, ఆ ప్రాంతాన్ని పరిపాలించే, ఆ రాష్ట్రాన్ని పరిపాలించే రాజుగారి యొక్క కుమారుడికి అస్వస్థతగా ఉంది, చనిపోయే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. ఆ వార్త తెలుసుకున్న ఈ సేవకుడు అనుకున్నాడు, రాజుగారి కుటుంబంలో దేవుడు ఒక అద్భుతం చేస్తే ఈ ప్రాంతం అంతా ఏమైపోద్ది, మారిపోద్దని విశ్వాసంతో రాజుగారి గృహంలోనికి వెళ్ళాడు. అయ్యా, నేను నీ బిడ్డ కోసం ప్రార్థన చేస్తా, నీ బిడ్డను నా ప్రభువు కాపాడుతాడు. రాజు దగ్గర ఎటువంటి అవకాశం లేదు, ఎందుకంటే చివరి అవకాశం, వాడు చనిపోయే స్థితికి వచ్చాడు. ఈ అవకాశాన్ని నేను ఎందుకు విడిచిపెట్టాలని చెప్పి, సేవక ప్రార్థన చేస్తావా నా కుమారుడు కోసం అంటే కనుక మంత్రులు ఉన్నారు, రాజులున్నారు, అధికారులు ఉన్నారు, ఆలోచన కర్తలు అక్కడ ఉన్నారు. వారందరి ముందు కూడా ఈ సేవకుడు ఆ బిడ్డను పడుకుండబెట్టి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నీ నామము ఘనపరచబడాలి, నీ నామము ఈ అన్య జనుల ముందు ఘనపరచబడాలి, నీవు గొప్ప కార్యాన్ని చెయ్యని ప్రార్థన చేయగా ప్రార్థన ముగిసేలోగా ఆ బిడ్డ లేచి కూర్చున్నాడంట. గట్టిగా స్తోత్రం చెప్పు. అటు రీతిగా ఆ సేవకుడు తన పరిచర్యను ప్రారంభించాడు. ఆయన సేవ బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఆయన మీద ఏడ్చేవారు, ఆయన జీవితాన్ని నాశనం చేసేవారు కూడా పెరుగుతూ ఉన్నారు. ఒక 10 మంది అధికారులు కలిసి ఈ వ్యక్తిని ఏదో ఒక విధంగా మన సంస్థానం నుండి, మన దేశం నుండి, మన రాష్ట్రం నుంచి ఏదో ఒక విధంగా వెలివేయాలన్న ఆలోచనతో ఒక వ్యక్తిని హత్య చేసి ఆ హత్య చేసిన కేసును ఈ సేవకుని మీద తోసేశారంట. ఒకడు చెబితే నమ్మరు, కానీ 10 మంది చెబితే అది ఏమైపోద్ది చెప్పండి? చెప్పాలి, చెప్పాలి, కామేశ్వరన్న చెప్పాలి. 10 మంది ఒకే మాట చెబితే నువ్వు నమ్ముతావా లేదా? 10 మంది ఒకటే మాట చెబితే నేను నమ్ముతానా లేదా? మొత్తానికి తప్పుడు సాక్ష్యాలు తీసుకొచ్చి ఆ సేవకుణ్ణి ఎలా నిలబెట్టేశారంటే ఒక దోషిగా నిలబెట్టేశారు. ఉరిశిక్ష ఖరారు చేశాడు రాజు. ఉరిశిక్ష వేయడానికి సమస్తము సిద్ధమైంది. సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో అనేక మంది ఎదుట ఆ వ్యక్తిని ఉరి తీస్తున్న సమయంలో ఈ వ్యక్తి అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, రాజా, ఎంతటి వ్యక్తికైనా, ఎంత పాపము చేసిన వ్యక్తికైనా ఒక చివరిగా అవకాశం ఇస్తారు, నాకు కూడా మీరు చివరి అవకాశం ఇస్తారా? చివరి కోరికను తీరుస్తారంటే గనక రాజు ఎంతైనా ఆయన మీద అభిమానం కలిగిన వ్యక్తి. ఎందుకంటే రాజు కుమారుణ్ణి ఒకప్పుడు కాపాడాడు, రక్షించాడు. సేవకా నీ కోరిక ఏమిటి అనగానే వెంటనే ఆ సేవకుడు అంటున్నాడు, ఎవరినైతే నేను చంపానని చెప్పి నా మీద అబండాలు వేశారో, ఎవరినైతే నేను చంపానని చెప్పి నన్ను ఉరి తీయడానికి మీరు అందరూ సిద్ధపడ్డారో ఆ వ్యక్తిని, ఆ శవాన్ని నా దగ్గరికి తీసుకొస్తారని అనగానే ఆ శవాన్ని అక్కడికి తీసుకొచ్చారంట. ఆ చివరి కోరిక ఆ శవాన్ని చూడాలేమో అనుకున్నారు, కానీ ఆ శవం మీద చేతి నుంచి ప్రార్థన చేయగా ఈ తోమా అనే సేవకుడు ఆ శవము జీవము పొందుకొని లేచిపోయింది. గట్టిగా స్తోత్రం చెబుదాం, గట్టిగా స్తోత్రం చెప్పండి. అటు రీతిగా తోమా ఈ భారతదేశంలో అద్భుతమైన సేవా పరిచర్యను ప్రారంభించి 7 సంఘాలను కట్టాడు. ప్రతి సంఘంలో 3000 నుంచి 4000 మంది సంఘ సభ్యులు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఒక మాట నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే తోమా గారి కోసం ఈ మధ్యాహ్న కాల సమయంలో మా కోసం మాతో మాట్లాడుతున్నారంటే, ప్రభు కోసం నిలబడితే ప్రభు నీ కోసం నిలబడతాడు. దానియేలు ప్రభు కోసం నిలబడ్డాడు. సింహాల బోనులో దానియేలు కోసం ప్రభు నిలబడ్డాడు. నేను అంటున్నాను, చాలామంది రాజీ పడిపోతూ ఉంటారు భక్తిలో. నేను నిలబడతానయ్యా భక్తిలో, నేను నీ కోసం ఏం చేస్తాను, నిలబడతాను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నా ప్రభు చేతిని నేను విడిచిపెట్టను. నీ కోసం నేను నిలబడతానంటే నీ కష్టకాలంలో నీ కోసం ఎవరు రాకపోయినా నా ప్రభు నీ పక్క నుండి నీ కోసం నిలబడతాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. అటు రీతిగా తోమా భారతదేశానికి అద్భుతమైన సువార్తను తీసుకొచ్చి ఈరోజు మనమందరం గర్వపడాలి. మన ఇంటికి సువార్త వచ్చింది, మన బంధువులింటికి సువార్త వచ్చింది, మన పిల్లలకు సువార్త వచ్చిందంటే గల కారణం ఆనాడు తోమా అనే సేవకుడు చేసిన గొప్ప పరిచర్య. గట్టిగా స్తోత్రం చెబుదాం. రెండు ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలు స్వామి. తోమా నీ కోసం నిలబడ్డాడు అవమానాల మధ్య, శ్రమల మధ్య, కష్టాల మధ్య. అటు రీతిగా నీ కోసం నిలబడ్డాడు కాబట్టే తోమా పక్షాన మీరు అద్భుతాలు జరిగిస్తూ వచ్చారు. దేవా, ఈ సమయంలో మా విశ్వాసాన్ని బలపరిచారని మేము నమ్ముతున్నాం. 14వ కీర్తన ద్వారా తోమా జీవితంలో జరిగిన ఒక సందర్భాన్ని కూడా మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ మాటలు మా హృదయంలో ఫలభరితం చేయమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి నా